దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని హత్తుకొనుట అనే ఒక అంశమును మనము ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయం 22వ వచనంలో చూసినట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి జాగ్రత్తగా నడుచుకునవలెను. అంటే దేవుణ్ణి మనము చూసినట్లయితే ఆయనను ఫస్ట్ మనం ప్రేమించాలి. ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో నడుచుకొనుచు ఆయనను హత్తుకొని ఉండాలి. దేవునితో అంటగట్టబడి దేవునితో సంబంధం కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మనతోటి ఉంటాడు. అప్పుడు దేవుడు మన ప్రతి పనిలో, మన మార్గములన్నిటిలో ఆయన మనకు కావలసిన ప్రతిది కూడా సహాయం చేస్తూ ముందుకు కొనసాగిస్తూ అంటాడు, విజయాన్ని ఇచ్చుకుంటూ మనం నడిపిస్తూ అంటాడు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనంలో మనం చూసినట్లయితే, మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో, అటువలే ప్రభును కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. అంటే ప్రభును మనము కలుసుకోవాలి. దేవుడు ఉదయకాల సమయంలో మన దగ్గరికి వస్తున్నప్పుడు మనము ఉదయకాలము లేచి ఆయన ఎదుర్కోవాలి. కలుసుకున్నట్లయితే ఆయనతో ఏకాత్మై ఉంటాం. ఏకాత్మై ఉన్నప్పుడే మనము అతని దేవుణ్ణి హత్తుకున్న వారం అవుతా అంటాం అన్నట్టు. అంటే ఒకటిగా ప్రభు మనలో ఉండిపోతాడు, మనతో ఉండిపోతాడు. మన మార్గములో ప్రభు మనకు ముందుగా నడుస్తూ మనకన్నిట్లో విజయాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తా అంటాడు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినట్లయితే, 23వ అధ్యాయము 8వ వచనంలో, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. దేవుణ్ణి మనము హత్తుకొని ఉండాలి. ప్రభును కలుసుకోవాలి. ఉదయకాలము లేచి మనం ప్రభు సన్నిధిని మనము ఏగిరమే లేచి దేవుని కలుసుకోవాలి. మన మనసు దేవుని హత్తుకొని ఉండాలి. అప్పుడు దేవుడు చూసినట్లయితే నేటి వరకు మీరు చేసినట్టు, అంటే వీళ్ళు కంటిన్యూగా దేవుని హత్తుకొని ఉన్నట్టు మనము కూడా మన జీవిత కాలం అంతా కూడా దేవుని హత్తుకొని ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 22వ వచనాన్ని మనం గమనించినట్లయితే, 11వ అధ్యాయము 11వ అధ్యాయము 23వ వచనములో, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెను. ప్రభును ఎలా హత్తుకోవాలట? స్థిర హృదయముతో. మన హృదయములో ఈ లోక సంబంధమైన వాటికి ఏది దానికి కూడా అవకాశం ఇవ్వకూడదు. మన మనసు పూర్తిగా దేవుని హత్తుకొనవాలని ఈ యొక్క పౌలు భక్తుడు హెచ్చరిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి మనకు యెహోషువలో చూసినట్లయితే ఏమంటున్నాడు? నేటి వరకు మీరు ఎట్లా చేస్తారో అట్లనే ఉండండి అంటున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మనకు హృదయం అనేది చాలా మరి ప్రాముఖ్యమైనది. హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది, హృదయంలో ఉన్నదాన్ని బట్టే పనులన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక ఇక్కడ చూసినట్లయితే కష్ట నష్ట ఇరుకులు ఇబ్బందులు ఏదొచ్చినా కానీ ప్రభును మనము హత్తుకొని ఉండాలని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ దేవుని కృపను చూసి సంతోషించి ప్రభును స్థిర హృదయముతో హత్తుకోవాలంటున్నాడు. మన మనసు పూర్తిగా దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. ఇది ప్రార్థన చేస్తూ వాక్యంలో ఉన్న వాళ్ళు మాత్రమే చేయగల సాహసము. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం మనం గమనించినట్లయితే 12:9 వచనంలో మీ ప్రేమ నిష్కపటమనేది ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొనుచు మంచిదాన్ని హత్తుకొని ఉండాలి అంటున్నాడు. చెడ్డదాన్ని అసహించుచు మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. అంటే దేవుని హత్తుకునే వారికి ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తా ఉంటది. దేవునితో సంబంధం లేని వారికి అంత మంచి అనుకుంటారు. వడ్డీలకి ఇచ్చుడు మంచి అనుకుంటారు, తర్వాత ఒకరి మోసం చేసుడు మంచి అనుకుంటారు. రకరకాలుగా లోక సంబంధమైన వాటిని ఏదైనా కానీ మంచి అనుకుంటారు. కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే ఇక్కడ చూసినట్లయితే మీ ప్రేమ నిష్కపట, మనము దేవుని ఎలా ఉన్నాడో మన ప్రేమ కూడా అలా నిష్కపటముగా ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకొని మనము మంచిదాన్ని హత్తుకోవాలి. లోక సంబంధంగా మరి చాలామంది ఫ్యాషన్కి బాగా మంది అడాప్ట్ అవుతున్నారు. మరి ఇంకా లోకములో ఉన్న వాటికి చాలామంది అడాప్ట్ అవుతున్నారు. అట్లా కాకుండా చెడ్డ వాటిని మనం అసహించుకుంటూ దేవుని హత్తుకొని దేవుని వాక్యానికి మనము హత్తుకొని ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనం మనం గమనించినట్లయితే 22వ అధ్యాయం 5వ వచనములో, అయితే మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణ ఆత్మతోను మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన మార్గములన్నింటినీ నడుచుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనను హత్తుకొని సేవించాలంటున్నాడు. దేవునికి స్తోత్రం. యెహోషువ కూడా పౌలు భక్తుడు హత్తుకోవాలి హత్తుకోవాలని చెప్పేసి అంటున్నారు. కనుక పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుని ప్రేమించి ఆయన మార్గంలో కరెక్ట్గా నడుచుకుంటూ దేవుని మనం హత్తుకుని వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ రూతు గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనం మనం గమనించినట్లయితే రూతు గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనములో 1వ అధ్యాయము 14వ వచనములో మనం చూసినట్లయితే, రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం మనము చూద్దాం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. 6వ వచనంలో అతడు యెహోవాతో హత్తుకొని ఆయన వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞని గైకొనుచుండెను. ఇక్కడ మరి చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి మనం చూసినట్లయితే అతడు యెహోవాను హత్తుకొని అంటున్నాడు. కనుక యెహోవాను హత్తుకొని అంటే దేవుని హత్తుకున్నాడు కనుక, దేవునితో ఏకాత్మై ఉన్నాడు కనుక ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలు అంటే మనం దేవుణ్ణి ఎట్లా వెంబడించాలంటే మనసు పూర్తిగా దేవుని హత్తుకొని వెంబడించాలి. దేవునితో సంబంధం కలిగి మనం వెంబడించాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అక్కడ కీర్తనలు 119వ కీర్తన 31వ వచనం కూడా మనం చూసినట్లయితే 119వ కీర్తన 31వ వచనంలో యెహోవా నీ శాసనములు హత్తుకొని ఉన్నాను అంటున్నాడు. అంటే దేవుని యొక్క మాటలను హత్తుకొని ఉన్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రాలు. అంటే మన విశ్వాస జీవితంలో మనము దేవుని హత్తుకొని ముందుకు మన భక్తిని కొనసాగించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అట్లా ఎప్పుడైతే మనం హత్తుకొని ముందుకు మన భక్తిని కొనసాగిస్తామో మనము జీవిస్తాము. ఈ లోకములో మంచి జీవితం జీవిస్తాము. దేవుని దగ్గర నిత్య జీవంలో కూడా మనము పాలుభాగస్తులుగా ఉంటాము. కనుక దేవుని హత్తుకొని జీవించడానికి ఒక మంచి తీర్మానం కలిగి మనం ముందుకు కొనసాగుతాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.